మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్ఠనామం పేరిట అందరికీ శుభాభివందనాలు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని మెండైన ఆశీర్వాదాలు మనందరికీ అనుగ్రహించబడునుగాక. ఆమేన్. గలతీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఎనిమిదో వచనంలో ఇలా రాయబడి ఉంది. ఏలాగనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరము నుండి క్షయమను పంటను కోయును, ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమును పంటను కోయును. శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు క్షయమును పంటని కోస్తాడు, ఆత్మను బట్టి విత్తువాడు నిత్య జీవము అను పంటను కోస్తాడు అని వాక్యము తెలియపరుస్తుంది. మనము దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటాం, అనేక ప్రసంగాలు వింటూ ఉంటాం. ఈ ప్రసంగాలు వినేటప్పుడు కానీ వాక్యమును ధ్యానించేటప్పుడు కానీ మనము గ్రహించుకోవలసిన విషయం ఏంటి అని అంటే, వాక్యము జీవము, వాక్యము ఆత్మ అనే సంగతిని మనము గ్రహించుకోవాలి. ఈ విషయాన్ని యేసు ప్రభు యోహాను సువార్త ఆరో అధ్యాయము అరవై మూడో వచనంలో చెప్పారు. మనం ఒకసారి చదివినట్లయితే యేసు ప్రభు వారు చెప్పినటువంటి మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి అని ఆయన మనకి తెలియపరుస్తున్నారు. వాక్యము అనేది యేసు ప్రభు వారని మనందరికీ తెలుసు. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను అని మనం చదువుకున్నాం. అలాగే ఆ వాక్యము శరీరధారిగా కృపాసత్య సంపూర్ణుడై మన మధ్య నివసించెను అని కూడా మనం చదువుకున్నాం. అయితే వాక్యాన్ని వినేవాళ్ళు కానీ, వాక్యాన్ని ధ్యానించేవాళ్ళు కానీ, వాక్యాన్ని బోధించేవాళ్ళు కానీ గ్రహించుకోవాల్సిన విషయం ఏమిటి అని అంటే, ఈ వాక్యము ఆత్మయు జీవమునై ఉన్నది అని, ఆ ఆత్మను ఆ జీవమును వాక్యములో నుండి మనం పొందుకోవాలి అని మనం తెలుసుకోవాలి. ఆనాటి యూదులు వాక్యంలో ఉన్నటువంటి నిత్య జీవమును పొందుకోలేకపోయారు. ఇది యేసు ప్రభు చెప్తూ ఉన్నారు. వారు లేఖనాలను పరిశోధించారు, లేఖనాలను బాగా వాళ్ళు ధ్యానించిన వారే. కానీ వారు అక్షరాన్ని మాత్రమే చదువుకున్నారు, అక్షర పరిజ్ఞానం మాత్రమే వారికి ఉంది. కానీ ఆ వాక్యములో లేదా ఆ లేఖనాలలో ఉన్నటువంటి జీవమును వారు పొందుకోలేదు అని యేసుప్రభు వారు చెప్తూ ఉన్నారు. ఈ విషయాన్ని యోహాను సువార్త ఐదో అధ్యాయము నలభై వచనంలో మనం చూడొచ్చు. ఒకసారి చదివినట్లయితే ముప్పై తొమ్మిదో వచనం నుంచి మనం చదివినట్లయితే, లేఖనములయందు మీకు నిత్యజీవము కలదని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు, అవే నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి. అయితే మీకు జీవము కలుగునట్లు మీరు నా యొద్దకు రానొల్లరు. వారికి లేఖన పరిజ్ఞానం అయితే ఉంది, కానీ జీవము పొందుకునేలాగున అంత జ్ఞానం అనేది వారికి లేదు.
వారికి అక్షర పరిజ్ఞానం ఉంది, నిత్య జీవము తాలూకు పరిజ్ఞానం కొరకు యేసు ప్రభు దగ్గరికి వాళ్ళు రావటం లేదు అని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. మనం వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు, వింటున్నప్పుడు ఖచ్చితంగా ఆత్మను జీవమును పొందుకుంటేనే మనకి వాక్యానుసార జీవితము సాధ్యమవుతుంది. లేదు అని అంటే అది కేవలం అక్షర పరిజ్ఞానముగా మాత్రమే ఉండిపోతుంది. అట్టి పరిజ్ఞానం వల్ల మానవునికి ఉపయోగం లేదు. అక్షరము చంపును గాని ఆత్మయే జీవింపచేయును అని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. కనుక మనం అందరము కూడా వాక్యములో ఉన్నటువంటి ఆత్మను, జీవమును పొందుకోవటానికి మనము వాక్యాన్ని ధ్యానించాలి. అయితే ఈ ఆత్మ సంబంధమైనటువంటి జీవితం కొరకు మనము వాక్యం చెంతకు వెళ్ళాలి, మందిరాలకు వెళ్ళాలి. అయితే అనేకులు వారి వారి అవసరతల కొరకు వెళుతూ ఉన్నారు. వాక్యంలో యేసుప్రభు స్వస్థపరుస్తాడు అని ఉంది, వాక్యంలో యేసుప్రభు కష్టాలు తీర్చేస్తాడు అని ఉంది. కనుక మనము యేసుప్రభు దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా మన కష్టాలు పోతాయి, మనకి స్వస్థత కలుగుతుంది, మన ఇబ్బందులు పోతాయి అనే ఆలోచన ఎక్కువగా ఉంది. కొన్ని బోధలను కూడా మనం చూసినప్పుడు కేవలము యేసుప్రభు నిన్ను స్వస్థపరుస్తాడు, యేసుప్రభు నిన్ను ఆదరిస్తాడు, యేసుప్రభు నిన్ను ఆస్తితో దీవిస్తాడు, ఉన్నతమైన స్థానంలో అందరికంటే ఎక్కువగా ఉంచుతాడు అని మాత్రమే బోధిస్తూ ఉన్నారు. వాస్తవానికి ఈ మాటలు బైబిల్లో ఉన్నాయే అయినప్పటికీ ఇలాంటి దీవెనలు, ఇలాంటి ఆశీర్వాదాల వలన మనకి వాక్యంలో ఉన్నటువంటి ఆత్మయు జీవము మనకి దొరకదు. మనము కేవలము ఈ ఆశీర్వాదాల గురించి గనక వెళ్ళిన వారమైతే శరీర సంబంధమైన వాటిని మనము విత్తువారమై ఉన్నాము. అయితే దేవుడు మనకి తన మహాకృపను బట్టి, తన దయా కనికరములను బట్టి వీటన్నిటిని అనుగ్రహించవచ్చు. కానీ ఆత్మ సంగతులు, నిత్య జీవమునకు సంబంధించిన సంగతులు మనము తెలుసుకోలేము. యేసు ప్రభు దగ్గరికి వెళ్ళటం అంటే కేవలము అభివృద్ధి కొరకు వెళ్ళటం మాత్రమే అని అనిపిస్తుంది. వాక్యము ధ్యానించేటప్పుడు ఎవరైతే ఆ వాక్యంలో ఉన్నటువంటి ఆత్మను జీవమును గ్రహిస్తారో వారు ఆత్మను పంటను కోస్తారు. ఎవరైతే యేసు ప్రభు దగ్గరికి కేవలము ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాల కొరకు వస్తారో వారు శరీరం అనే క్షయమను పంటను మాత్రమే కోస్తారు. వారికి కావలసింది వారికి దొరకొచ్చు, కానీ ఆత్మయు నిత్య జీవమును వారికి అందదు. ఆనాడు యూదులు లేఖనాలలో పరిజ్ఞానం కలిగి ఉన్నప్పటికీ ఆత్మ నిత్య జీవము పొందుకున్నట్లుగా యేసుప్రభు చెంతకి వారు రాలేదు. ఈనాడు కూడా అనేకులు కేవలం అభివృద్ధి కొరకు వెళ్ళేవారు లేఖనాలలో లేదా దేవుని మాటలలో ఉన్నటువంటి ఆత్మ కొరకు, నిత్య జీవము కొరకు వెళ్ళలేకపోతున్నారు. వారి అవసరతల కొరకు మాత్రమే వెళుతూ అదే భక్తి, అదే నిజమైన ఆత్మీయత అని అనుకుంటూ ఉన్నారు. ఇలా కేవలం అభివృద్ధి కొరకు వెళ్ళేవారు వారు అపవాది క్రింద, లేదా అపవాదికి సంబంధించినటువంటి ఆలోచనలను మాత్రమే వారు కలిగి ఉన్నారు. పాత నిబంధనలో చూసినప్పుడు దేవుడు ఆ యొక్క సర్పాన్ని నీవు మన్ను తిందువు, నేలను ప్రాకుదువు అని శపించాడు. అలాగే పేతురు పత్రికలో కూడా మనం చూస్తే శత్రువైన సాతాను గురించి ఇలా రాయబడి ఉంది, ఎవరిని మృంగుదునని గర్జించు సింహము వలె వస్తాడు అని. అయితే సాతాను అయినటువంటి ఆ సర్పము మట్టి తినదు, ఆ సాతాను మనుషుల్ని మృంగివేయదు. మరి ఏంటి దీని అర్థము అని అంటే, భూలోకంలో మానవులకు కావలసిన ప్రతి అవసరత కొరకు ప్రేరేపిస్తూ ఉంటాడు ఆ సాతాను. ఈ లోక సంబంధమైన అభివృద్ధి కొరకు మాత్రమే ఆలోచనలను రేకిస్తూ ఉంటాడు సాతాను. కానీ ఆత్మ సంబంధమైనటువంటి అవసరాలు గ్రహింపకుండా అపవాది మనల్ని తన స్వాధీనంలోకి తీసుకుంటాడు. మట్టిని తింటూ ఉంటాడు, భూ సంబంధమైన వాటిని ఆలోచిస్తూ ఉంటాడు. ఆ రకంగా దేవుని బిడ్డలైన మనల్ని మృంగివేస్తూ ఉంటాడు. సాతాను దేవుని మాటల్లో ఉన్నటువంటి ఆత్మ జీవమును పొందుకోవటానికి మన మనోనేత్రాలను మూసివేస్తాడు. కనుక మన ప్రతి అవసరత ప్రభువుకు తెలిసి ఉన్నది, తండ్రికి తెలిసి ఉన్నది. సమయంలో మన ప్రతి అవసరతను తీర్చు దయా కనికరములు గల దేవుడై ఉన్నాడు. కనుక మనము ఆత్మ సంబంధమైనటువంటి విషయాలను ఆలోచించాలి. ఇప్పుడే మనము దేవుని మాటల్లో ఉన్నటువంటి ఆత్మను, జీవమును పొందుకోగలుగుతాము.